ముందుగా ఒక వినాయక కృతి పాడుకుందాము.
హ్మ్.
సరిగ పని సా సని పగరే సా ఆ ఆ వినాయక నిను వినా బ్రో వినాయక నిను వినా బ్రోచుటకు వినాయక నిను వినా బ్రోచుటకు వినాయక నిను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక. అనాథ రక్షక నీవే గావా, అనాథ రక్షక నీవే గావా, ఆదరించినను బ్రోవరారా వినాయక నిను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక. సరసీరుహారుణయుగ శరణ సతతం శ్రిత జన సంకటహరణ పరమ కృప సాగర వరసుగుణ పరమ కృప సాగర గుణ లా పాలిత జన గోపాల దా పాలిత జన గోపాల దాసనుత వినాయక నిను వినా బ్రోచుటకు వేరెవరురా విఘ్నరాజ వినాయక. ఇలా సంగీతంలో పాడుకుంటుంటామండి.
చాలా బాగా పాడారండి. ఇది హంసధ్వని
చాలా బాగా పాడారు ఎప్పట్లాగే. మీకు వేరే చెప్పేదే ఉంది, మీరు రోజు మీ గానం వింటాం కాబట్టి.
అవునండి. హంసధ్వని రాగమే కదండి?
అవునండి, హంసధ్వని, వేణుకుప్పయ్య గారి రచన ఇది.
హంసధ్వని రాగం.
ఏ పెట్టుకుంటారో.
శ్రీ సరస్వతి నమోస్తుతే, శ్రీ సరస్వతి నమోస్తుతే, పరదేవ పరదేవతే వరదే శ్రీపతి గౌరీ పతి గురు గుహ వినోతే విధియువతే శ్రీపతి గౌరీ పతి గురు గుహ వినుతే విధియువతే శ్రీ సరస్వతి. వాసనాత్రయ వివర్జిత వరముని భావితమూర్తే. వాసనాత్రయ వివర్జిత వరముని భావితమూర్తే వాసవాద్య ఖిలానితర వర వితరణ బహుకీర్తే వాసవాద్య ఖిలానితర వర వితరణ బహుకీర్తే దరహాసయుత ముఖాంబురుహే అద్భుత చరణాంబురుహే దరహాసయుత ముఖాంబురుహే అద్భుత చరణాంబురుహే సంసార భీత్యాపహే సకల మంత్రాక్షర గుహే శ్రీ సరస్వతి నమోస్తుతే. పరదేవతే వరదే శ్రీపతి గౌరీ పతి గురు గుహ వినోతే విధియువతే శ్రీపతి గౌరీ పతి గురు గుహ వినుతే విధియువతే శ్రీ సరస్వతి. మధ్యలో ఒక చిన్న రెండు మూడు చోట్ల తప్పులు వచ్చాయి గురుగారు, మన్నించండి.
బాగా పాడారు.
సడన్ గా అడిగారు.
మీరు చెప్తే తప్ప
చప్ప
బాగుంది బాగుంది.
మాకు తప్పులేం కనపడవు.
కలిసి చప్పట్లయితే కొ-
ఆయన చెప్పాలి, గురు గురువు గారు చెప్పాలి, మా మనందరం కాదు కానీ ఆయన చెప్పాలి.
సరస్వతి ప్రార్థన, విఘ్నేశ్వర ప్రార్థన అయిపోయి ఇప్పుడు మనం రాముల వారి కీర్తనలు పాటల్లోకి వెళ్దామా?
ఆ,
ఒక కీర్తన ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. ఈ కీర్తన ప్రభాగ రంగదాస్ గారి విరచితము,
చెయ్యండి. ఓకేనండి.
సింధు భైరవి రాగంలో ఉంటుంది. ఆది ఇప్పుడు వినిపిస్తున్నది సుజాత రావు.
మంచి రాగం.
రామ రామయన రాధ రఘుపతి రక్షకుడని వినలేదా, రామ రామయన రాధ రఘుపతి రక్షకుడని వినలేదా, కామజనకుని కథ వినువారికి, కామజనకుని కథ వినువారికి, కామజనకుని కథ వినువారికి కైవల్యంబే కాదా, రామ రామయన రాధ రఘుపతి రక్షకుడని వినలేదా. ఆపద్బాంధవుడగు శ్రీరాముని ఆరాధింపగరాదా, పాపంబులు పరిహారమొనచెడి, పాపంబులు పరిహారమొనచెడి, పాపంబులు పరిహారమొనచెడి పరమాత్ముండే కాదా, రామ రామయన రాధ రఘుపతి రక్షకుడని వినలేదా. కారహీన సంసార భవాంబుధి సరగుణ దాటగరాదా, నీరజాక్షుని నిరతము నమ్మితే, నీరజాక్షుని నిరతము నమ్మితే, నీరజాక్షుని నిరతము నమ్మితే నిత్యానందమే కాదా, రామ రామయన రాధ రఘుపతి రక్షకుడని వినలేదా. వసుధను గుడి మెళ్ళంకను వెలసిన వరగోపాలుడు కాదా, పసివాడగు శ్రీ రంగదాసుని, పసివాడగు శ్రీ రంగదాసుని, పసివాడగు శ్రీ రంగదాసుని ఆలోచుట వినలేదా, రామ రామయన రాధ రఘుపతి రక్షకుడని వినలేదా, రామ రామయన రాధ రఘుపతి రక్షకుడని వినలేదా. వినిపించిన రావు ఎలా?
చాలా సంతోషం.
బాగా పాడారు చక్కగా.
చాలా బాగా పాడారు, చాలా బాగుంది.
రాజేష్ గారు
ఇప్పుడు రాజేష్ గారు.
నేను ఒక పాట పాడతానండి.
సంతోషం అండి.
తప్పకుండా రెడీగా ఉన్నాం వినటానికి.
ప్రత్యక్షంగా పాట
రామ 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 నీలి మేఘ శ్యామ, రామ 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 నీలి మేఘ శ్యామ, రావ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ, మా మనసు విరబూసే ప్రతి సుమగానం నీకేలే, కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయక కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా, రామ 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 నీలి మేఘ శ్యామ, రావ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ.
ఏంటి నాన్న? ఆ? ఏంటి? నేనా? వేయమంటావా?
ధన్యవాదాలండి.
ఓకే రాజేష్ గారు.
రాజేష్ గారు మంచి పాట వినిపించారు.
Thanks అండి.
రాజేష్ గారు, మీ గొంతు చూస్తుంటే అసలు ఏ ఎందుకంటే మేము అరవై ఏళ్ళ కింద ఉన్నామేమో అనిపిస్తుంది అసలు.
సార్. అయ్యో!
విసురజ గారు,
అయ్యా
మీరు మీ ప్రదర్శన కాస్త మాకు భాగ్యం కలిగించండి.
సరే సరే పాడతాను, రాముడి మీద పాడతాను.
తప్పకుండా.
దేవుడు కృష్ణదాస్ గారు రాశారు ఈ పాట, పాలగుమ్మి విశ్వనాథం గారు సంగీతం చేశారు, పాడింది మో మోహన్ రాజు గారు, శాంత గారు.
ఆహా. ఉమ్.
ఓ, మంచి కాంబినేషన్ అంతా మొత్తం.
మీరంతా క్లియర్ గా చెప్పండి.
పదములే చాలు రామా
ఈ పాట ఓకే.
నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు రామా, నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు రామా, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకునే ఈ జగమేలు, నీ పదములే చాలు రామా, నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు రామా. కోవెలలోనికి రాలేను, నీ కోరిన కానుక తేలేను, కోవెలలోనికి రాలేను, నీ కోరిన కానుక తేలేను, నిన్ను కానక నిమిషము మనలేను, నువ్వు కనబడితే నిన్ను కనలేను, నిన్ను కానక నిమిషము మనలేను, నువ్వు కనబడితే నిన్ను కనలేను, నీ పదములే చాలు రామా, నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు. నీ దయ గౌతమి గంగా రామయ్య, నీ దయ గౌతమి గంగా రామయ్య, దాసులు మునగంగా, నీ దయ గౌతమి గంగా రామయ్య, నీ దాసులు మునగంగా, నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా, నా బ్రతుకొక నావా దానిని నడిపే తండ్రివి నీవా, నీ పదములే చాలు రామా, నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు రామా.
చాలా
హ్మ్. మీరు
బాగుందండి. అ- అమె-
బావుందండి.
ఆ!
అమెరికాలో కూడా
వే
బ్రతుకు నడిపేవాడివి నీవే కదా!
రామనామం వేపించారు ఆయన.
ఈ లైన్ ఎంతో చాలా చాలా బావుంది.
<unintelligible> చాలా సంతోషం.
ఆయన లేకుంటే మనం లేం కదా! <chuckles>
చాలా సంతోషము.